యాభై మూడు శాతానికి పెరిగిన డిఏ ఉద్యోగులకు కేంద్రం మరో గుడ్ న్యూస్. ఇప్పుడు రెండు అలవెన్సులు పెంపు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరో శుభవార్త చెప్పింది. కరువు భత్యం పెరుగుతున్న కొద్దీ ఇతర ప్రయోజనాలు కూడా పెరుగుతుంటాయని చెప్పవచ్చు. సాధారణంగా ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండుసార్లు కరువు భత్యం సవరించాల్సి ఉంటుంది. ఇక దీన్ని జనవరి, జూలై ఒకటో తేదీలోనే ప్రకటించాల్సి ఉండగా కేంద్రం కొన్నాళ్ళుగా దాదాపు మూడు నెలలు ఆలస్యంగానే ప్రకటిస్తూ వస్తుంది. దీనిలో దీనిని మార్చిలో ఒకసారి, అక్టోబర్, నవంబర్లో ప్రకటించి జనవరి, జూలై నుంచి అమల్లోకి తెస్తుంది. ఇక ఇటీవల దీపావళి సమయంలో డిఏను యాభై శాతం నుంచి యాభై మూడు శాతానికి పెంచింది కేంద్రం. అయినా జూలై ఒకటి నుంచి అమల్లోకి తెచ్చింది. డిఏ యాభై శాతం దాటి దాటిన నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ఇతర అదనపు బెనిఫిట్స్, అలవెన్స్లు వంటివి పెంచడం వల్ల టేక్ హోమ్ శాలరీ కూడా పెరిగింది. డిఏ అనేది యాభై శాతం దాటినట్లయితే చాలా అలవెన్సులు కూడా పెంచాల్సి ఉంటుందని ఏడవ వేతన సంఘం సిఫార్సు చేస్తుంది. ఇక డిఏ పెంపుతో దాదాపు పదమూడు రకాల అలవెన్సుల్లో ఇరవై ఐదు శాతం పెరుగుదల జనవరి ఒకటి నుంచే కనిపించింది. ఇక ఇప్పుడు సెప్టెంబర్ నెలలో మరో రెండు అలవెన్సులు పెరిగాయి. ఇది నర్సింగ్ అలవెన్స్, క్లాతింగ్ దుస్తుల అలవెన్స్. అర్హులైన ఉద్యోగులకు ఈ రెండు రకాల అలవెన్సులు పెరిగాయని చెప్పవచ్చు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడున ఒక మెమోరాండం విడుదల చేసింది. పే స్కేల్ డిఏ యాభై శాతాన్ని చేరిన ప్రతిసారి ఇరవై ఐదు శాతం వరకు డ్రెస్ అలవెన్స్ పెరుగుతుందని వెల్లడించింది. ఇంకా దవాఖానాలు లేదా ఆసుపత్రుల్లో పనిచేసే అందరు నర్సులకు నర్సింగ్ అలవెన్స్ చెల్లించాలని కేంద్ర కుటుంబ ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెబుతోంది. ఇక్కడ కూడా ఇరవై ఐదు శాతం వరకు అలవెన్స్ పెరగాలని సూచిస్తుంది. ఈ లెక్కన ఈ రెండు అలవెన్సులు తాజాగా పెరిగాయని కేంద్రం చెప్పింది. మరోవైపు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పుడు ఏడవ వేతన సంఘం అమల్లో ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే దానికి తగ్గట్లుగానే జీతాలు, పెన్షన్లు, డిఏ ఇంకా పెరుగుతాయని చెప్పవచ్చు.